Hi guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అయితే ఇవాళ మన వీడియో వచ్చేసి బటాని చాట్. బటానీ చాట్కి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. తెల్ల బఠానీ అండి. ఈ బఠానీ అనేది మనం ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మినిమం 8 అవర్స్ అనేది సోక్ చేసుకోవాలి. అలాగే ఉప్పు, కొత్తిమీర, కారం, tomato, chilli and 2 onions. Onions అనేవి 2 ఏమీ పట్టవండి, 1.5 వేస్తాను నేను. ఇంకో హాఫ్ చాట్ పైన వేసుకొని తినటానికి అని చెప్పి కట్ చేసి పెట్టుకుంటాను. అలాగే ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే ఆయిల్. గరం మసాలాలో వచ్చేసి నేను ఏమీ వేయలేదు, చెక్క, లవంగా, కొంచెం ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసి కొంచెం బియ్యం అనేది కూడా కొంచెం లైట్గా హీట్ చేసుకొని మిక్సీ చేసి పెట్టాను, అంతే అండి. అయితే ఇప్పుడు బఠానీ నేను ఏ కప్తో మెజర్ చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ కప్తో నేను 1 కప్ బఠానీలు అనేది ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ బఠానీలు అనేది ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసుకొని పెట్టుకుందాం. వీటితో పాటు మనకి ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి లెమన్ అనేది ఒకటి తీసుకోండి, అలాగే కొంచెం పసుపు. ఈ రెండు నేను ఇక్కడ యాడ్ చేయడం అనేది మర్చిపోయాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా లెమన్ అండి. ఇప్పుడు మనం బఠానీలు అనేది వాష్ చేసి కుక్కర్లోకి తీసి పెట్టుకుందాం. బఠానీ మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసి కుక్కర్ అనేది ఒక 4 విజిల్స్ అలా పెట్టండి. ఓవర్ నైట్ సోక్ చేస్తే కనుక మినిమం 8 అవర్స్ అనేది సోక్ అవ్వాలి. 8 అవర్స్ నానబెట్టిన తర్వాత మనకి 4 విజిల్స్ సరిపోతాయి. లేదు ఒక 6 అవర్సే నానిని అనుకుంటే ఒక 5-6 విజిల్స్ అనేది రానియండి. ఇన్ని విజిల్స్ అని అయితే కాదు, బఠానీ మెత్తగా ఉడకాలి. ఉడికేంత వరకు ఉడికించండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని విజిల్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో 4 విజిల్స్, నాకైతే 4 విజిల్స్ సరిపోతాయి. మీకు ఎన్ని విజిల్స్ పడతాయి అన్నది మీరు చూసుకోండి. కొంచెం బఠానీ అనేది కొంచెం మెత్తగా ఉడికితే చాలండి, అంతవరకు ఉడికించుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం కటింగ్ అనేది చేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా చాలా సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి.
కుక్కర్ విజిల్స్ అనేవి వచ్చేసినాయి కదా. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీకు సరిపోయినంత వేసుకోండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ఆనియన్ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అనేది ఆయిల్లో ఎక్కువ డ్రై రోస్ట్ అవనవసరం లేదండి. కొంచెం ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గితే సరిపోతుంది. ఆనియన్ మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయటం వల్ల కొంచెం ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. నేనైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం బఠానీ ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం పసుపు అనేది యాడ్ చేసాము, అందుకే చూసుకొని పసుపు అనేది యాడ్ చేయండి. ఆనియన్స్ మగ్గినాయి అనిపించినప్పుడు టమాటాలు వేయండి. టమాటాస్ వేసి కొంచెం టమాటాస్ అనేవి కొంచెం మగ్గాలి. టమాటా మగ్గాలి అంటే మనం లిడ్ పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక 5 మినిట్స్ అలా మగ్గించండి. ఇక్కడ నేను మీకు చూపించింది ఏంటంటే బఠానీ అనేది మనం చేత్తో నొక్కితే మెత్తగా అవ్వాలి, బఠానీ బఠానీగా కనిపించాలి. అలా అయితేనే బఠానీ చాట్కి పర్ఫెక్ట్గా ఉడికినట్టు అండి. అది మీరు చూసుకొని ఉడకబెట్టుకోండి.
ఇక్కడ చూస్తున్నాం కదా, టమాటాలు మొత్తం పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనము కారం, ధనియా పౌడర్ అండ్ గరం మసాలా ఈ మూడు అనేది యాడ్ చేయండి. కొంచెం సాల్ట్ కూడా చూసుకొని కావాలంటే యాడ్ చేయండి. మొత్తం యాడ్ చేసేసి బాగా కలిపేసి లో ఫ్లేమ్ మీదే ఆయిల్లో కొంచెం ఒక 2-3 మినిట్స్ మంచిగా మగ్గనివ్వండి వాటిని. ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అది మొత్తం కలిపేసి అట్లా కొంచెంసేపు ఉంచడం వల్ల అవి మొత్తం వేగినాయి అనిపించినప్పుడు బఠానీలు అనేవి యాడ్ చేయండి. బఠానీ వాటర్తో సహా యాడ్ చేయండి. బఠానీ వాటర్తో సహా యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు బఠానీలు యాడ్ చేసినాక ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిపేసి ఒక 2 మినిట్స్ బాగా మగ్గనివ్వండి. ఆ మొత్తం మసాలాలు ఆ బఠానీ బాగా ఇది అవ్వడం వల్ల బఠానీ చాట్కి అనేది ఫ్లేవర్ మంచిగా వస్తుంది. మొత్తం మగ్గిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ ఉంచిన తర్వాత లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకోండి. లెమన్ జ్యూస్ స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి యాడ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి చేదు అనేది వస్తుంది, అదొకటి చూసుకొని యాడ్ చేయండి. అంతే అండి, బటాని చాట్ రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకొని తినేసేయడమే. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో చెప్పండి. అలాగే బటాని చాట్ ట్రై చేస్తే ఎలా ఉందో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.